నమస్తే, welcome to our channel. నేను శాలిని. ప్రస్తుతం తిరుమల తిరుపతి లడ్డు గురించి చర్చ నడుస్తుంది. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు ఆదేశాలు ఏమిచ్చింది, పిటిషన్ జారీ చేసింది, జడ్జిమెంట్ ఏమిస్తుంది అనేది దీనిపైన మనకి సమాధానం చెప్పడానికి సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగే విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఎప్పుడు పిటిషన్ లడ్డు గురించి విచారణ జరుగుతుంది, జడ్జిమెంట్ మీరేమంటారు?
నేనండమేం లేదండి. ఇవాళ సుప్రీంకోర్టులో ఇరుపక్షాల వాదనలు వింటున్నారు. వాళ్ళు విన్నారు. విన్నాక సుప్రీంకోర్టు కొన్ని ప్రశ్నలు వేసింది ప్రభుత్వాన్ని. సరే, సహజంగా జరిగేదే. అంటే మీరు ఆల్రెడీ సిట్టు వేశాక ఎందుకు మీరు ఈ లడ్డు వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చారు అని. సరే, అది పక్కకు పెడితే సిట్టు విచారణ కొనసాగించమనే చెప్పింది.
ఓకే,
అందులో ఏం డౌట్ లేదు. అయితే దీన్ని ప్రతిపక్షాలు అంటే వైసీపీ వాళ్ళు ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారు, ఆల్రెడీ జడ్జిమెంట్ వచ్చేసినట్టు, ఏదో సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడిని చివాట్లు పెట్టేసినట్టు, చంద్రబాబు నాయుడు తప్పు చేసినట్టు, అసలు లడ్డూలో కల్తీయే లేదన్నట్టు ఇన్ని తెర మీదకి తీసుకొచ్చారు. ఇవాళ మొత్తం ఈ జడ్జిమెంట్ సుప్రీంకోర్టు ఈ విచారణ ఆదేశాలు వచ్చాక ఇప్పుడు సాక్షి టీవీ, సాక్షి ఛానల్ ఏదైతే ఉందో వాళ్ళు ఇస్తున్న వివరాలు ఇవన్నమాట. అంటే మొత్తం ఏకపక్షంగా ఏదో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చేసింది అంటే వైసీపీ వాళ్ళు తప్పు చేయలేదు, ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి చేయలేదు, ఎస్పెషల్లీ ఆ రోజు టీటీడీ బోర్డులో ఉన్న వాళ్ళు ఎవరు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, లేకపోతే ధర్మారెడ్డి కావచ్చు, లేకపోతే కరుణాకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళెవ్వరూ కూడా తప్పు చేయలేదు, జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగానూ సంబంధం లేదు అని సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చినట్టుగా ఇవాళ వాళ్ళు కథనాలు ఇస్తున్నారు. ఎలా ఇస్తారు? ఇప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించింది, ప్రభుత్వం దానికి వివరణ ఇస్తుంది. ఎవరు ఇప్పుడు ప్రజెంట్ అధికారంలో ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం కూటమి తరఫున ఆ ప్రభుత్వం గురువారానికి వాళ్ళ వాదనలు వాళ్ళు వినిపిస్తారు, వాళ్ళు ఇవ్వాల్సిన కాగితాలు వాళ్ళు ఇస్తారు. అది ఎక్కడైనా జరుగుతుందండి. ఇప్పుడు వాద ప్రతివాదనలు అనేది ఏ కేసుకైనా ఉంటాయి. అదేవిధంగా లడ్డు వ్యవహారంలో కూడా ఉంది. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు అనేది ఏంటంటే ఇది భక్తుల మనోభావాలకు సంబంధించింది కాబట్టి మీరు ఎందుకు వెల్లడించారని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు మొన్ననే దానికి, ఇప్పుడు నేను చెప్పకపోతే రేపైనా ఈ విషయం తెలుస్తుంది, సో అప్పుడు నన్ను అంటారు అంతే కదా. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి చెప్పకపోతే అది తప్పు అవుతుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఫస్ట్ విచారిస్తుంది, అలాగే విచారిస్తుంది. అంతేగాని వెళ్ళగానే అవునండి మీరు చెప్పింది కరెక్టు, చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చాలా కరెక్ట్ అని అంటుందా అన్నది కదా. అందులో ఉండే మొత్తం విశ్లేషిస్తారు వాళ్ళు. సరే, అసలు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, నిజంగా నెయ్యి ఎప్పుడు వాడారు, ఎప్పుడు వచ్చింది అది, ఎన్ని ట్యాంకర్లు వచ్చాయి, ఈ ప్రశ్నల పరంపర ఉంటుంది. ఉన్నాక ఓవరాల్గా వీళ్ళిచ్చింది వాళ్ళిచ్చింది మొత్తం కాగితాలు పరిశీలించాక, అందుకే కదండి లాయర్లు ఉంటారు.
ఇప్పుడు వీళ్ళు లాయర్లా లేకపోతే వీళ్ళు Supreme Court జడ్జిలా సాక్షి వాళ్ళు కాదు కదా. అయినా ఒక కేసు కోర్టు పరిధిలో ఉన్నప్పుడు వీళ్ళు జడ్జిమెంట్స్ ఏ రకంగా ఇస్తారు? తప్పు కదా అది. యాక్చువల్గా దాని మీద కోర్టుకు వెళ్ళొచ్చు. అంటే వీళ్ళు ఇచ్చిన ఆ స్టోరీస్ ఏవైతే ఉంటాయో వాటిని సుప్రీంకోర్టుకి సమర్పించవచ్చు. ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు ఎల్లుండి గురువారం ఆ కాగితాలతో పాటు ఈ క్లిప్పింగ్స్ కూడా సబ్మిట్ చేయొచ్చు. ఎందుకంటే ఏదైనా ఒకటి కోర్టు పరిధిలో ఉండగా ఎవరం కూడా అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. ప్లస్ అక్కడ జరగంది జరిగినట్టు చెప్పకూడదు. ఇక్కడ అది జరిగింది కాబట్టి ఇవాళ లడ్డూ వివాదం ఏదైతే ఉందో ఇది ఒక చిన్న విషయం కాదు కదండి. ఇది ఎంతమంది కోట్లాది మంది భక్తుల మనోభావాలు. ప్లస్ ఇది అంతకంటే కూడా ఇప్పుడు ప్రసాదం అనేది చాలా ఇంపార్టెంట్ అంతే మనిషికి. మనం ఏ పూజ చేసినా ప్రసాదం లేకుండా ఆ పూజకు ఒక ముగింపు అనేది ఉండదు. ఆ ప్రసాదం, ఆ తీర్థం అనేది, తీర్థం తీసుకుని ప్రసాదం తింటేనే ఆ పూజ పూర్తయినట్టు మనకి. అదేవిధంగా లడ్డు అనేది మీరు తిరుమలకి వెళ్ళినప్పుడు దర్శనం అయ్యాక మనం ఫస్ట్ లడ్డు కొనుక్కుంటాం. ఈవెన్ కౌంటర్లో కూడా మనకి చిన్న చిన్న లడ్డూలు ప్రసాదం కింద ఇస్తారు. మీరు కొనుక్కున్నా సరే ఆ ఇచ్చే ఆ ప్రసాదం కోసం మనం పరిగెడతాం, అందరం పరిగెడతాం. అంటే అది మనిషి అంటే ఒక తృప్తి అది మనకి. అది తీసుకుని తిన్నాక బా దేవుడి ప్రసాదం దక్కింది. కొనుక్కుంటే కూడా కంటే కూడా మనకి గుడి వాళ్ళు ఇచ్చినప్పుడు దానికి ఉండే ఆ రుచి వేరు, ఆ ఆనందం వేరు, ఆ తృప్తి వేరు. ఆ చిన్న లడ్డు కావచ్చు, లేకపోతే కొంచెం పులిహార కావచ్చు, లేకపోతే కొంచెం దధ్యోజనం కావచ్చు, అవి మనకి చాలా ఆనందాన్ని ఇస్తాయి. అక్కడితోటి మనం మన మానసికంగా సంతృప్తి చెందడమే కాకుండా మనిషికి ఒక కొత్త నూతన ఉత్తేజాన్ని ఇస్తుంది అది. అంటే మనకి లైఫ్లో అంటే మన జీవితం మీద మనకి ఆశ అనేది రెట్టింపు అవుతుంది. బా నేను ఇవాళ చాలా ఆనందంగా ఉన్నాను, ఓకే రేపటి నుంచి నేను ఈ కొత్త పని మొదలు పెట్టచ్చు, ఇవాళ దేవుణ్ణి దర్శించుకున్నాను. తిరుపతి వెళ్ళేది అందుకే కదా, మొక్కులు తీర్చుకోవటానికో లేదు దేవుణ్ణి దర్శించుకుని ఏదైనా కొత్త పని ప్రారంభించటానికో రకరకాల కారణాలు ఉంటాయి. లేదు అయ్యో చాలా సంవత్సరాలు అయింది, దేవుడు మన్ని పిలుస్తున్నాడు, మనం వెళ్ళాలి అని వెళ్తాం. కాబట్టి ఇటువంటి తిరుమల కొండ ఏదైతే ఉందో అసలు మీకు అక్కడికి వెళ్తేనే మీకు ఒళ్ళు పులకరిస్తుంది మనకి. ఎందుకంటే అసలు ఆ వాతావరణం, ఆ ప్రశాంతత, ఆ పవిత్రత, మనం ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్తే మనకి అదొక భయం ఉండదు మనకి. ఎంతో ఆనందంగా మనం ఆ ఆవరణలో మనం తిరుగుతాం, ఆ దేవాలయ ప్రాంగణంలో. మనకి ఎంతసేపు మనం క్యూలో నిల్చోవాలన్నా మనకి బాధ అనిపించదు. ఎందుకంటే ఎప్పుడు చూస్తాం ఎప్పుడు చూస్తాం, ఆ స్ప్లిట్ సెకండే మనం చూస్తాం ఆ దేవుణ్ణి. స్ప్లిట్ సెకండ్ అంతే. అంటే మనం కన్ను మూసి, ఈ రెప్పపాటు కాలం అంటాం చూడండి, రెప్పపాటు కాలం అంటే ఏంటి? కన్ను మూసి తెరవటం టైంలో.
తెరవడం.
అందుకే చూడండి మామూలుగా ఏం చెప్తారంటే దేవుడి ముందుకు వెళ్ళినప్పుడు మనం కళ్ళు మూసుకుని ధ్యానం చేయటం కాదు, కళ్ళు తెరుచుకుని దేవుణ్ణి చూస్తూ మన మనసులో మనం విన్నవించుకోవాలి. కానీ అది మనలో చాలామంది చెయ్యం, తప్పు అక్కడే జరుగుతుంది.
అవునా కాదా?
మూసుకొని ధ్యానం చేస్తుంటారు.
కానీ అట్లా కాదు, మీరు తనివి తీరా రూపాన్ని చూడాలి. మీరు ఏ గుడికి వెళ్ళినా సరే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చూడండి కావాలంటే. మీరు ఆ దేవుణ్ణి చూస్తూ మీరు ప్రార్థించినప్పుడు ఉండే ఆ అలౌకిక ఆనందం అనేది అది మన మాటల్లో చెప్పలేం. మనం కళ్ళు మూసుకుని దేవుణ్ణి మన ముందు ఊహించుకుంటాం మనం, కరెక్టే. కానీ చూసినప్పుడు ఉండే, ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని కళ్ళు మూసుకుని దర్శించంగా అయ్యో ఎక్కడ చూడలేకపోతామో ఒక తపన, ఆ తపనలో ఎక్కడ మిస్ అయిపోతామో ఇలా వెనక్కి చూసుకుంటూ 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 వెళ్తాం మనం, అవునా కదా? అందుకని అంతటి గొప్ప దేవుడికి సంబంధించిన ప్రసాదం మీద వచ్చిన ఈ వివాదం ఏదైతే ఉందో ఇది దీనికి త్వరలో తెరపడుతుందండి. ఇందులో నిజానిజాలు బయటకు వస్తాయి. సరైన తీర్పు Supreme Court ఇస్తుందని మనం ఎదురు చూద్దాం. ఎందుకంటే ఇది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉంది కాబట్టి ఎవరూ తప్పు చేయరు, జడ్జిమెంటు తప్పుగా రాదు అంతవరకు మనం చెప్పచ్చు. కాబట్టి సిట్టు కూడా వాళ్ళ విచారణ వేగవంతం చేస్తారని చూద్దాం.
Thank you.
Thank you అండి.